Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. యూఎస్లో కల్కి day 1 pre sales sensation. Pan India star Prabhas హీరోగా దీపికా పదుకొనే, అలాగే దిశ పటాని, ఇంకా యూనివర్సల్ నటుడు కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ లాంటి దిగ్గజ నటనలతో యంగ్ దర్శకుడు నాగ్ అశ్విన్ తెరకెక్కించిన లేటెస్ట్ సెన్సేషనల్ చిత్రమే కల్కి 2898 AD. మరి ఎన్నో అంచనాలు సెట్ చేసుకున్న ఈ సినిమా కోసం అభిమానులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తుండగా యూఎస్ మార్కెట్లో అయితే కల్కి హవా మరో స్థాయిలో ఉందని చెప్పాలి. నార్త్ అమెరికాలో ఈ చిత్రాన్ని జస్ట్ ప్రీ సేల్స్లోనే రికార్డు మొత్తం $3 మిలియన్ గ్రాస్ మార్క్ని ఈ చిత్రం దాటేయగా డే 1కి కూడా రికార్డ్ నెంబర్స్ నమోదవుతున్నాయని అక్కడి డిస్ట్రిబ్యూటర్లు అంటున్నారు. దీంతో ఈ చిత్రం భారీ స్థాయిలో ఓపెనింగ్స్ ఒక నార్త్ అమెరికా నుంచి కొల్లగొట్టనుందని చెప్పాలి. ఇక ఈ చిత్రానికి సంతోష్ నారాయణ్ సంగీతం అందిస్తుండగా వైజయంతి మూవీస్ వారు భారీ వ్యయంతో నిర్మాణం వహిస్తున్నారు.